సారీ నాకు ఎమోషన్లో చాలా నేను కొన్ని మర్చిపోయాను ముఖ్యంగా మీడియా అందరికీ ఒకరిని ఎత్తాలన్నా ఒకరిని దించాలన్నా అది మీరే ప్రస్తుతం ఎత్తారు కాబట్టి మీ పాదాలకి వందను థ్యాంక్ యూ అండ్ చాలా హ్యాపీగా ఉంది ప్రతి ఆర్టికల్ ప్రతి రివ్యూ ప్రతి చూస్తూ ఉంటే థ్యాంక్ యూ సో మచ్ నాకు ఇలా ఎంకరేజ్ ఉండి హెల్ప్ చేసినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అలాగే ముఖ్యంగా ప్రభాస్ గారు థ్యాంక్ యూ సో మచ్ మా అన్న తమ్ముడికి ఇద్దరికి నిలబడారు మీరు ఐ లవ్ యూ థ్యాంక్ యూ డర్లీ థ్యాంక్ యూ అండ్ యూ మ్యాజిక్ వర్క్ రియల్ లో థియేటర్లో ఉన్నప్పుడు మీ వాయిస్ వచ్చినప్పుడు థియేటర్ దుమ్ము లేసిపోతుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఆ ఎనర్జీ స్టార్ట్ ఆఫ్ నుంచి మీ వాయిస్తో లేపిన సినిమా లాస్ట్ వరకు మా డైరెక్టర్ గారు అలా హోట్ చేశారు లవ్ యూ అండి అలాగే నా బాబాయ్ రానా థ్యాంక్స్ రో మచ్ ఐ లవ్ యూ సో మచ్ సినిమాకి వచ్చి సపోర్ట్ ఇచ్చినందుకు లవ్ యూ లవ్ యూ ఆల్ అండ్ ముఖ్యంగా నా స్టాఫ్ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ ముఖ్యంగా ఇమ్రాన్ భాయ్ నూకేష్ రూబీ అండ్ మల్లేష్ లోకీ నా సర్కార్ భాయ్ అలాగే నిహార్ ప్రతి ఒక్కరూ నా కోసం ఉండి అలాగే తేజ నా కాస్ట్యూమ్ అన్న ఐ లవ్ యూ అన్న అలాగే ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకేమైనా మర్చిపోయింటే నెక్స్ట్ మీట్లో మాట్లాడదాం అండ్ ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ క్రితి గారు ఈరోజు లేరు మేబీ నెక్స్ట్ ఈవెంట్కి వస్తారు అండ్ షీఈ్ అ వెరీ యంగ్ అండ్ ప్రామిసింగ్ ప్రొడ్యూసర్ అండ్ షీ హ లాడ్ ఆఫ్ ఐడియాస్ లాట్ ఆఫ్ డిఫరెంట్ ఇంటర్నేషనల్గా మన తెలుగు సినిమాని ఇంటర్నేషనల్గా ఎలాగా అని ఎప్పుడు తప్పన ఉంటుంది తల్లి యుల్ గో ప్లేసెస్ అండ్ ఐ విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఆ దేవుడి దేవుని నీకు ఎప్పుడు ఉండాలమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ శుభి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మై